షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor rice sugar free rice, doctor rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
పెద్దమ్మ తల్లి కళ్యాణంలో పాల్గొనడానికి విఠలాపూర్ గ్రామానికి వచ్చి మీ అందరినీ చూడడం, అమ్మవారిని దర్శించుకోవడం నాకెంతో సంతోషాన్ని కలిగిస్తా ఉంది. చాలా సార్లు వచ్చాను ఈ గుడికి నేను. దాదాపు ప్రతి సంవత్సరం కూడా మీరు ఎప్పుడు పండుగ పెట్టుకున్నా ఎంతో ప్రేమతో నన్ను పిలుస్తూ ఉంటారు. ప్రతిసారి నేను కూడా వచ్చి అమ్మవారిని మొక్కి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని నేను ఇక్కడి నుంచి వెళ్తా ఉంటాను. మీకు తెలుసు, 10 ఏళ్ల కింద విఠలాపూర్ అంటే ఒక మూలగుర్తు గ్రామం. విఠలాపూర్ అంటే మంచినీళ్ళ కోసం పెద్ద గోస ఉంటుండే. ఎండాకాలం వచ్చిందంటే ఎన్ని బోర్లు వేసినా సుక్క నీళ్లు వరకపోవు. ఎండాకాలం విఠలాపూర్ రావాలంటే నాకు కూడా భయం అవుతుండే. యాడ బిందెలు అడ్డం పెడతారో, యాడ అక్క చెల్లెలు లొలి పెడతారో అని భయపడుకుంటా భయపడుకుంటూ వస్తుంది. ఆ కాలంలో విఠలాపూర్ వచ్చేటప్పుడు ముంగట బోరు బండి తీసుకొని వచ్చి ఆ బోరు బండి పెట్టి కొబ్బరికాయ కొట్టినాకనే మెల్లగా ఊళ్ళెక్కిపోతుంటుంది. అంత తిప్పలు ఉంటుండే. ఒక 2-3 కాలనీలు, 2-3 గడ్డలు అయితే అస్సలు నీళ్ళు వరకు ఎంత గోసుండో పాపం, అది ఒక బిందె రెండు బిందెలు కూడా తిప్పలే ఉంటుండే. అటువంటి విఠలాపూర్ లో మొన్న ఎండాకాలంలో కూడా మీ ఊరు చెరువు మత్త దుంకిందా లేదా? అంతమ్మకుంట దుంకిందా లేదా? ఏనకింది కాలువ వారిందా లేదా? బంగారం వల్లే ఇంత 2 పంటలు పండుతున్నాయి. ఇలా బోరింగ్ లేసుడు బాధ తప్పింది. ఒకప్పుడు బొంబాయికో దుబాయ్కో పోదురు మీ వాళ్ళు ఇలా పని లేక. దుబాయ్కి పోయి కష్టపడి కష్టపడి పెళ్ళాం పిల్లల్ని తల్లిదండ్రులు విడిచిపెట్టి సంపాదించిన పైసలు తెచ్చి బోరు పొక్కలు అలబోతుంది. ఆ చెమట చుక్కలంతా కష్టమంతా బోరు పొక్కలలోనే పోతున్నారా లేదా? ఇవాళ ఇక బోరు అవసరం లేదు. ఉన్న బోరే ఫుల్లు కొడుతుంది, ఉన్న బావి నిండుగా నీళ్లున్నాయి. ఇవాళ ఇట్లా మంచి నీళ్ళకి కానీ కాలువ నీళ్ళకి కానీ తిప్పలు లేకుండా విఠలాపూర్లో ఇంత 2 పంటలు పండించుకుంటున్నామంటే ఆ పెద్దమ్మ తల్లి దయ, మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆశీస్సులు. కొంతమంది ఏ కాళేశ్వరం ఆడుంది అంటారు. విఠలాపూర్కి వచ్చి చూడు, మా అంతమ్మకుండా చూస్తే కాళేశ్వరం బారిందా, కాళేశ్వరంతో పండిందా లేదా మా విఠలాపూర్లో అడిగితే చెప్తారు. కాళేశ్వరం ఆ రేవంత్ రెడ్డి అంటే ఆయన నోరిప్పితే అబద్ధాలే మాట్లాడతాడు.
అయితే కాళేశ్వరం కూలింది అంటాడు. కూలితే మరి అంతమ్మకుంటా ఎట్లా నిండింది? నీళ్ళు ఎట్లా వస్తున్నాయి మరి? ఎట్లా మొన్న యాసంగి పంట పండింది మన చిన్న కోడూరు మండలంలో, మన సిద్దిపేటలో? అంటే కేవలం కొంతమంది రాజకీయంగా మాట్లాడుతున్నారు. మన ఊర్లో కూడా మంచి పార్క్ కట్టించిన, మీకు వైకుంఠ ధామం కట్టించిన, గోడౌన్లు తెచ్చిన, రోడ్లు తెచ్చిన, స్కూల్ బిల్డింగ్ కొత్తది కావాలంటే కట్టించుకున్నాం. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు మీరు అడిగితే ఒకటి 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 చేసుకుంటూ వచ్చినాం. అయితే ఈరోజు నిజానికి గంగాపూర్ నుంచి విఠలాపూర్ కు డబుల్ రోడ్ కూడా శాంక్షన్ చేపించిన అప్పుడే. అయితే వాళ్ళు ఇక కొత్తగా ఇచ్చిన గవర్నమెంట్ వాళ్ళు దాన్ని పక్కకు పెట్టింది. వాటి విడిచిపెట్టాం, మళ్ళా ఎంబడి చేపిస్తా తప్పకుండా. ఇవాళ ఎన్ని మాటలు చెప్పిండ్రు? మా అక్క చెల్లెళ్ళకి 2500 ఇస్తామన్నారు, ఏడాది అర్థమే వచ్చిందా? పింఛన్ 4000 చేస్తామన్నారు, వచ్చిందా? కేసీఆర్ 200 ఉంటే 2000 చేస్తా అంటే బరాబర్ 2000 చేసిందా లేదా? కానీ ఇప్పుడు 4 అన్నారు, వీళ్ళు అర్రాజు పాట పాడారు. 4 లేదు కానీ మధ్యలో 2 నెలలు ఎగ్గొట్టింది, నడిమిట్ల 2 నెలలు పోయి వాటి ఏమన్నా కానీ ఆ అమ్మవారి దయ ఉండాలి. ఆ పెద్దమ్మ తల్లి దయతో మన విఠలాపూర్, మన సిద్దిపేట, మన చిన్న కోడూరు అన్ని రకాలుగా అభివృద్ధిలో ముందుకు సాగాలి. అమ్మ దయతో మీరందరూ చల్లగా ఉండాలి. మీ అందరికీ మంచి పంటలు పండాలి, మంచి కాలం కావాలని ఆ పెద్దమ్మ తల్లిని మనసారా ప్రార్థిస్తూ మీ అందరికీ నమస్కారం. పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి జై ముదిరాజ్, జై తెలంగాణ.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.